హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. గ్రామ మరియు వార్డు వాలంటీర్లకి అయితే మరో చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ మధ్యన అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయంలో కమిషనర్లతో పాటుగా కలెక్టర్లు కూడా విజిట్ చేస్తున్నారు, తనిఖీ చేస్తున్నారు అనమాట. దానికి సంబంధించినటువంటి కొన్ని ఏరియాలో ఈ విధంగా మనకైతే అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను కొంచెం పూర్తిగా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది, మరే ఉద్దేశించి కాదు. సో ప్రతి ఒక్కరైతే అభ్యర్థులు గమనించాలన్నమాట. అయితే మనం అసలు విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, వెంకటగిరిలో వాలంటీర్లు పనితీరు బాగుండాలి అని కమిషనర్ గారు అయితే వాలంటీర్లతో ఈ విధంగా చర్చించడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు, వాలంటీరు పనితీరు బాగుండాలని కమిషనర్ నాగేశ్వరరావు పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో వాలంటీర్లతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూచా తప్పకుండా వాలంటీర్లందరూ తమకు ఇష్టం వచ్చిన విధంగా నిర్వహించకూడదని చెప్పారు. అలాగే సచివాలయ అడ్మిన్లతో సహకరిస్తూ ప్రభుత్వ నిబంధనలు పాటించాలన్నారు. ప్రభుత్వం తెలియజేస్తున్నటువంటి కార్యక్రమంలో వాలంటీర్లకు నిర్లక్ష్యంగా తగదని, ఎవరైనా సరే ప్రభుత్వ నిబంధనలు పాటించకపోతే అడ్మిన్లు వాలంటీర్లను తొలగించవచ్చని తెలిపారన్నమాట. అయితే వాలంటీర్లందరూ బాధ్యతగా మీకు కేటాయించినటువంటి విధులను సక్రమంగా నిర్వహించాలని, నిర్వహించకపోతే మేము తొలగించే వరకు ఉండకుండా మీకు మీరే తొలగిపోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ వాలంటీర్లతో అయితే కమిషనర్ గారు వెంకటగిరిలో ఈ విధంగా సమావేశమై ఈ విధంగా వాళ్ళకైతే ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందనమాట. వాలంటీర్లు సక్రమంగా పనిచేయాలి, లేదంటే మీ యొక్క అడ్మిన్లే మిమ్మల్ని తీసివేస్తారు. వాళ్ళు తీసేంత వరకు మీరు పని చేయకపోయినట్లయితే మీకు మీరే మానేయవచ్చని ఇక్కడ చిన్న ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సొంత ఆలోచన సొంత నిర్ణయాలు కాకుండా సో సచివాలయం చెప్పే స్టాఫ్ చెప్పే విధంగా మనం చేసే నడుచుకుంటే బాగుంటుందని ఒక చిన్న సజెషన్. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటికి వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే వాలంటీర్లు అందరూ కూడా సక్రమంగా పనిచేస్తున్నారు. సో ఇటువంటివి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలని మనమైతే ఆశిద్దాం. సో తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి మన వాలంటీర్ మిత్రులు తెలియజేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి. జై హింద్.